మన హైదరాబాద్ లో మంచి బట్టలు వెతుకుతున్నారు, అది కూడా తక్కువ ప్రైస్ లో అయితే ఈ వీడియో మీకోసమే. మన SKGN fabric వాళ్ళు తెచ్చేశారు మన కోసం తక్కువ కంటే తక్కువ ప్రైస్ లో బట్టలు. అన్న మన దగ్గర ఎన్ని వెరైటీస్ బట్టలు ఉంటాయో అవన్నీ చూపెట్టన్నా మన ఫాలోవర్స్ కోసం.
మన దగ్గర చాలా ఐటమ్స్ ఉంటాయి, చూపిస్తాను నేను. అడ్రస్ గురించి ఏదైనా ప్రాబ్లం అవుతుంది అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి మీరు కాంటాక్ట్ చేయండి. మన దగ్గర వచ్చేసి 105 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటాయి టాప్స్ కుర్తీస్ లా మీకు వెరైటీస్. ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ చూపిస్తున్నా చూడండి, చాలా మంచి ఆర్టికల్స్ ఉన్నాయి. ఇది మొత్తం జార్జెట్ లా కి స్టోన్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ వస్తుంది చూడండి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇట్లా పఫ్ హ్యాండ్స్ వచ్చేసి చాలా మంచి ఆర్టికల్. ఇలా డిజైన్స్ కలర్స్ చాలా దొరికిపోతాయి మన దగ్గర. కనీసం 50 డిజైన్స్ ఇలా ప్రింట్స్ అవైలబుల్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్. ఇట్లాంటి ఐటమ్స్ కావాలా అంటే ఒక్కసారి మన షాప్ కి విజిట్ చేయండి, లేకపోతే కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి కాంటాక్ట్ చేయండి. ఇట్లాంటి సైజ్ XL ఉంటాయి, ఇంకా ఐటమ్ బట్టి ఉంటుంది.
దీనిలో సైజెస్ ఎన్ని వస్తాయన్నా?
M to XXL size కూడా వస్తాయి. వేరే వేరే ఆర్టికల్ బట్టి సైజెస్ ఉంటుంది, ప్రైజెస్ కూడా ఉంటుంది. చూడండి వెస్టర్న్ లా ఇది చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. జిమిజీ ఫ్యాబ్రిక్ లా వెస్టర్న్ లా ఇండో వెస్టర్న్ ఆర్టికల్ ఉన్నాయి. ఇలా డిజైన్స్ కలర్స్ చాలా మాత్రం ఉంటది. ఇది XL size ఉన్నాయి. ప్రైజెస్ మాత్రం మీకు కావాలంటే ఫుల్ ప్రైజెస్ the కావాలంటే మీరు వాట్సాప్ లో కాంటాక్ట్ చేయండి. రీసెల్లర్ కి అమ్మడానికి చాలా ప్రాబ్లం అవుతుంది, అందుకే ప్రైజెస్ చెప్పట్లే వీడియోలా. ప్రైజెస్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ ఉన్నాయి, దానికి పంపండి. అలా మీకు అన్ని డీటెయిల్స్ చెప్పేస్తారు.
డిజైన్ చూడొచ్చు మీరు, ఎంత ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఉందో మన దగ్గర.
సూపర్ సూపర్ ఆర్టికల్ ఉన్నాయి వెస్ట్
ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ చాలా చాలా దొరుకుతది. ఈ వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి, ఇంకా చాలా బాగా డిజైన్ చూపెడతాం మనం.
చాలా. ఇంకా మన ఛానల్ మీద కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలా మీకు రెగ్యులర్ అప్డేట్ దొరుకుతాయి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉన్నాయి, దానిలో షార్ట్ వీడియోస్ కూడా వస్తాయి చాలా, అందులో కూడా మీకు రెగ్యులర్ అప్డేట్ ఉంటుంది. ఇది చూడండి వెస్టర్న్ లా చాలా మంచి ఆర్టికల్, హోల్సేల్ ప్రైస్ లా దొరుకుతుంది మీకు. చాలా మంచి మంచి ఆర్టికల్, బ్రాండెడ్ ఆర్టికల్స్ ఉన్నాయి. ఆరిఫా బ్రాండ్ లా సూపర్ ఆర్టికల్ చూడొచ్చు మీరు. ఐటమ్ మాత్రం చాలా సూపర్ ఉన్నాయి. వెస్టర్న్ లా ఉంటది. ఇది చూడండి కొత్త కొత్త ఐటమ్స్ ఉన్నాయి. ఇలా పర్స్ వచ్చేసి సూపర్ ఆర్టికల్, లాంగ్ గాన్ వచ్చేసి వెస్టర్న్ లా చాలా మంచి ఉన్నాయి. బెల్ స్లీవ్ ఉన్నాయి. ఇప్పుడు ఫుల్ సీజన్ ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు చూడండి ఐటమ్స్ మంచి మంచి ఐటమ్స్ దొరికిపోతాయి మీకు. షిఫాన్ లా సూపర్ ఆర్టికల్ ఉన్నాయి. మొత్తం స్మోకింగ్ వస్తుంది, స్టోన్ మొత్తం మీకు వెస్టర్న్ మోడల్ లా చాలా మంచి ఆర్టికల్. ఇలా కూడా కలర్స్ డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా చూడండి ప్రైజెస్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నంబర్ ఉన్న దానికి పంపండి మీరు. చాలా సూపర్ ఆర్టికల్స్. ఇది చూడండి వెస్టర్న్ లో ఇది కూడా గాన్ వచ్చేసి మొత్తం వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వచ్చేసి బటన్స్ వచ్చేసి చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇలా కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ చూడండి లాంగ్ గాన్స్ లాగా కావాలంటే లాంగ్ గాన్ లా కూడా చాలా వెరైటీ ఉన్నాయి మన దగ్గర. మొత్తం చూడండి హ్యాండ్ వర్క్ పని వస్తుంది, మొత్తం నెక్ మీద హ్యాండ్ వర్క్ పల్స్ వర్క్ వచ్చేసి మొత్తం మీరు కర్దానా వర్క్ కూడా వస్తుంది చూడండి. కింద గాన్ వస్తుంది, మొత్తం ఫ్రాక్ మోడల్ వస్తుంది. ఇది మళ్ళీ మీకు లట్కన్స్ కూడా వచ్చే సైడ్ లో టసల్స్ వస్తాయి. ఇలా కూడా M to XXL size దొరికిపోతాయి. నెక్స్ట్ ఆర్టికల్ చూడొచ్చు మీరు, ఇది కూడా సూపర్ ఆర్టికల్ ఉన్నాయి. హెవీ మలై సిల్క్ ఉన్నాయి,
రీటైల్ షాప్ ఉంటే ఈ వీడియో మీకోసమే. ఇలాంటి కిరాక్ ఆర్టికల్స్ మీకు తక్కువ కంటే తక్కువ ప్రైస్ లో దొరుకుతది. అది కూడా బండల్ టు బండల్ తీసుకోవాలి మీరు. ఆర్టికల్ చూడండి, ఎట్లాంటి ఆర్టికల్ మొత్తం బండల్ టు బండల్ దొరుకుతది మన దగ్గర.
సూపర్.
అన్న ఇంకా వెరైటీ చూపెట్టనా?
ఇది చూడండి విచిత్ర సిల్క్ లా ఉన్నాయి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. మొత్తం కింద చూడండి మొత్తం ఇలా బార్డర్ మొత్తం నెక్ కి మొత్తం వర్క్ వస్తుంది, ప్లస్ కింద బార్డర్ కి కూడా వర్క్ వస్తుంది చూడండి. సైజ్ మాత్రం మీకు M to XXL size ఉన్నాయి.
మళ్ళీ దుపట్టా మీద కూడా మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది, బార్డర్ వస్తుంది. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. M to XXL size వస్తాయి. కలర్ డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి ఇలా. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి మీరు, దుపట్టాతో ఇది ప్యూర్ కాటన్ లా, మల్ కాటన్ లా సమ్మర్ స్పెషల్ ఆర్టికల్ ఉన్నాయి చూడండి. మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది, అద్దాల వర్క్ వచ్చేసి, లేస్ వచ్చేసి super light weight quality ఉంటుంది.
అన్న ఇదైతే లైట్ వెయిట్ ఉంటది కదా
సూపర్. మీరు సేలింగ్ కి చాలా మంచి ఉంటది. మీకు ఇది లాభం కూడా మంచి వస్తాయి. 500 400 రూపీస్ ప్రాఫిట్ పెట్టి మీరు ఈజీగా సేల్ చేయొచ్చు. అట్లాంటి ఆర్టికల్స్ ఉన్నాయి. ఆరిఫా బ్రాండ్ లా సూపర్ ఆర్టికల్స్ ఉన్నాయి. మొత్తం కింద లేస్ వస్తుంది చూడండి. హెవీ క్వాలిటీ లాంగ్ గౌన్ లా వస్తుంది. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. మీకు కావాలంటే కార్డ్ సెట్ లా, వెస్టర్న్ ఫ్రాక్ లా, షార్ట్ ఫ్రాక్ లా, కుర్తీస్ లా ₹105 నుంచి మన దగ్గర స్టార్ట్ ఉన్నాయి. ఒక్కసారి మన షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ మీద నంబర్ ఉన్నాయి, దానికి మీరు కాంటాక్ట్ చేయండి. రీసేలర్ ఉంటాయి మన దగ్గర. ఒకసారి మీకు విజిట్ చేయండి మన షాప్ కి. చాలా మంచి మంచి ఆర్టికల్స్ మన దగ్గర దొరికిపోతాయి. ఇది చూడండి, కార్డ్ సెట్ లా సూపర్ ఆర్టికల్ ఉన్నాయి. ఇలా కూడా M to XXL size ఉన్నాయి. కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉన్నాయి కార్డ్ సెట్ లా. మీకు ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. కార్డ్ సెట్ లా కూడా మీకు 2 పీస్ లా, 3 పీస్ లా కావాలి, లాంగ్ గౌన్ లా కావాలి, ఎట్లాంటి ఐటమ్ కావాలి, అన్ని ఐటమ్ మన దగ్గర దొరికిపోతాయి. మన దగ్గర కనీసం మీకు 250 300 ఐటమ్స్ Arifa బ్రాండ్ లో అవైలబుల్ ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ ఐటమ్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. చూడండి, కార్డ్ సెట్ లా సూపర్ ఆర్టికల్. ఇలా డిజైన్స్ కలర్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి మీరు, బాటమ్ వస్తుంది. నెక్స్ట్ చూడండి మీరు, కార్డ్ సెట్ లా సూపర్ ఆర్టికల్ చికెన్ కర్రీలా మీకు మొత్తం ఫ్రాక్ లాగా వచ్చేసి ఇలా సూపర్
అన్న? దీని ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ డిజైన్స్ ఉంటాయా దీనికి?
ఫ్రంట్ లా మీకు ఇక్కడ చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ లా ప్రింట్ వస్తుంది. ప్యూర్ కాటన్ లా మల్మల్లా ఉంటాయి. హ్యాండ్స్ కి కూడా చూడండి మీరు, లేస్ వస్తుంది ఇలా. ప్లస్ నెక్ మీద మొత్తం వర్క్ వస్తుంది. పైన మిర్రర్ వర్క్, ఇంకా జరీ వర్క్ ఉన్నాయి చూడండి. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఆరి వర్క్ చెప్తారు దీనికి. ఫ్యాన్సీ లుక్ వచ్చేసి ఇది బాటమ్ కూడా వస్తుంది చూడండి. బాటమ్ కి కూడా ప్యూర్ కాటన్ లా కింద లేస్ వచ్చేసి చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. నెక్స్ట్ మీరు చూడొచ్చు, ఇది 2 పీస్ లా మీకు నాయరా కట్ లా లక్నవీ వర్క్ వచ్చేసి మొత్తం ఇలా పల్స్ వచ్చేసి స్టోన్స్ వచ్చేసి చాలా మంచి లుక్ వచ్చేసి చూడండి మీరు, సూపర్ ఆర్టికల్ ఉన్నాయి. హెవీ చినాన్ ఫ్యాబ్రిక్ లా ఉన్నాయి ఇది అయితే. ఇది చూడండి నెక్స్ట్ ఆర్టికల్ మీకు ప్యూర్ కాటన్ లా లక్నవీ వర్క్ లా అండ్రఖా ప్యాటర్న్ లా ఉన్నాయి. మీరు చూడొచ్చు, సూపర్ ఆర్టికల్ 2 పీస్ లా చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. బాటమ్ తోని వస్తుంది. కాట్ సెట్ ఐటమ్ ఇది సమ్మర్ స్పెషల్ ఆర్టికల్స్ ఉన్నాయి. ఆరిఫా బ్రాండ్ లా చాలా మంచి ఆర్టికల్స్ ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఇది చికెన్ కర్రీలా మొత్తం వర్క్ వచ్చేసి సూపర్ ఆర్టికల్ ఉన్నాయి. కింద ఇక్కడ ట్రసల్స్ కూడా వచ్చేస్తుంది చూడండి. Super article 3 piece article ఉన్నాయి. ఇది బాటమ్ కూడా వస్తుంది. ఇట్లా బాటమ్ వచ్చేసి ఇది చూడొచ్చు మీరు. బ్యాక్ దుపట్టా కూడా పెద్ద దుపట్టా, ప్యూర్ కాటన్ లా ప్రింట్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. ప్రైజెస్ గురించి ఒక్కసారి షాప్ కి విజిట్ చేయండి, లేకపోతే మీరు స్క్రీన్ మీద నంబర్ ఉన్న దానికి కాంటాక్ట్ చేయండి. ఇది చూడండి, సూపర్ ఆర్టికల్ ఉన్నాయి. ఇది కూడా ఫ్యాన్సీ లా మీకు హెవీ చినాన్ షిఫాన్ లా ఇది పికాక్ వర్క్ వచ్చేసి సూపర్ ఆర్టికల్ ఉన్నాయి చూడండి. దుపట్టా కూడా వస్తుంది ఇలా, దుపట్టా వచ్చేసి ఇంకా బాటమ్ కూడా వస్తుంది ఇలా చూడండి. ప్లాజో బాటమ్ కూడా వచ్చేస్తాయి ఇట్లా. సూపర్ ఆర్టికల్ ఉన్నాయి. ఇలా డిజైన్స్ కలర్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఓన్లీ ఇది శాంపుల్ గురించి వీడియోలో చూపిస్తున్న ఒక్కొక్క ఆర్టికల్ దీని వెరైటీస్ కావాలంటే మన దగ్గర చాలా వెరైటీ ఉన్నాయి ఆరిఫా బ్రాండ్ లా. ఇది చూడండి, నెక్స్ట్ ఇది సూపర్ ఆర్టికల్, మొత్తం రోమన్ సిల్క్ లా మొత్తం ఫ్యాన్సీ ఆర్టికల్ ఉన్నాయి. ఫుల్ ప్యాచెస్ వర్క్ ఉన్నాయి. ఆరి వర్క్ వచ్చేసి దుపట్టా చూడండి మీరు, డిజిటల్ ప్రింట్ దుపట్టా ఉన్నాయి. ఇది బాటమ్ కూడా వస్తుంది. ఎట్లాంటి ఐటమ్స్ కావాలంటే మన ఛానల్ కి ఖచ్చితంగా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉన్నాయి, దానికి కూడా ఫాలో చేయండి. ఇలా రెగ్యులర్ అప్డేట్ మనది దొరికిపోతాయి. ఇది చూడండి, లక్నవీ వర్క్ లా, చికెన్ కర్రీ వర్క్ లా సూపర్ ఆర్టికల్. రాజ్వాడి దుపట్టా వచ్చేసి మిర్రర్ వర్క్ వచ్చేసి చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. Super article. మీరు ఇక్కడ నుంచి వీడియో చూస్తున్నారు, మీరు చూడండి. ఏదైనా కావాలి ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉన్నాయి. మినిమం బిల్ 10,000 రూపీస్ చేయాల్సింది ఉంటుంది. చూడండి,
3 piece suit party wear కదా, దీంట్లో ఇంకా వెరైటీస్ ఉందా మన దగ్గర?
చాలా వెరైటీ ఉన్నాయి. చూడండి, బాటమ్ ఇది చూడండి మీరు, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది పార్టీ వేర్ లా మీకు ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి. అన్ని వీడియోలో కవర్ చేయాలంటే కష్టమవుతుంది, వీడియో పెద్ద అయిపోతుంది. ఒక్కసారి మీరు వాట్సాప్ లో కాంటాక్ట్ చేయండి, ఒక్కసారి లేకుంటే షాప్ కి విజిట్ చేయండి. లొకేషన్ కూడా నుంచి ఏదైనా ప్రాబ్లం అవుతుంది అంటే డిస్క్రిప్షన్ లో మనది లొకేషన్ లింక్ ఉంటుంది. లేకుంటే గూగుల్ మ్యాప్ లో వెళ్ళండి, మీరు SKGN fabric పెట్టండి, హోల్సేల్ షాప్ ఉంటాయి మన దగ్గర, డైరెక్ట్ షాప్ కి విజిట్ చేస్తారు. గూగుల్ లో కూడా అప్డేట్ ఉన్నాయి. మీరు ఇది చూడండి, చాలా మంచి ఆర్టికల్ పార్టీ వేర్ లా ఇట్లాంటి చాలా డిజైన్ ఉన్నాయి మన దగ్గర. చెప్పినా కదా, 350, 300 రూపీస్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఆరిఫా బ్రాండ్ లా. ఇది చూడొచ్చు మీరు, విచిత్ర క్వాలిటీ లా చాలా మంచి ఆర్టికల్, హెవీ ఆర్టికల్ ఉన్నాయి. మొత్తం నెక్ మీద వర్క్, హ్యాండ్ కి టసల్స్ ఉన్నాయి, వర్క్ ఉన్నాయి. ప్లస్ కింద బార్డర్ చూడొచ్చు మీరు, బార్డర్ కి కూడా వర్క్ వచ్చేసి టసల్స్ వస్తుంది విత్ లైనింగ్ తోని సహా ఉన్నాయి. చూడండి, దుపట్టా మాత్రం చూడొచ్చు మీరు, దుపట్టా కూడా వస్తుంది. ఇలా దుపట్టా కూడా గోటాపట్టి లేస్ వస్తుంది. చాలా సూపర్ ఆర్టికల్ ఉన్నాయి. ఇలా M to XXL combo size ఉన్నాయి. ప్లస్ కలర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలా చాలా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇట్లాంటి ఆర్టికల్స్ కావాలంటే ఒక్కసారి షాప్ కి విజిట్ చేయండి. ఈ 2 పీస్ లక్నవీలా ఫుల్ ట్రెండింగ్ డిజైన్ ఉన్నాయి. సైజెస్ మాత్రం L to మీకు 7XL వరకు ఇలా సైజెస్ దొరికిపోతాయి. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. సిల్క్ లా చూడొచ్చు మీరు, సిల్క్ లా కూడా చాలా మంచి మంచి పార్టీ వేర్ ఆర్టికల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ దుపట్టా కూడా చూడండి మీరు, దుపట్టాలో ఫుల్ వర్క్ వస్తుంది. ఇట్లాంటి ఐటమ్స్ కావాలంటే ఒక్కసారి మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉన్నాయి, దానికి కాంటాక్ట్ చేయండి. మనది హోల్సేల్ షాప్ ఉంది, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంటుంది. మినిమం బిల్ 10,000 చేయాల్సింది ఉంటాయి. ఒక్కసారి కాంటాక్ట్ చేయండి, 10,000 సరుకు తెప్పించుకొని చూడండి. మన దగ్గర ఇది కాకుండా ఇంకా వెస్టర్న్ టాప్స్ ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయి, నైటీస్ లా కూడా చాలా మంచి ఆర్టికల్స్ అవైలబుల్ ఉన్నాయి. సమ్మర్ స్పెషల్ ఇది చూడండి. నెక్ మొత్తం దుపట్టా మొత్తం వర్క్ వస్తుంది, మొత్తం పైనల్ కి వర్క్ వస్తుంది. ఫుల్ ఫాస్ట్ సెల్లింగ్ ఆర్టికల్ ఉన్నాయి. సిల్క్ లా హెవీ రోమన్ సిల్క్ లా బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఐటమ్స్ మీకు దొరికిపోతాయి మన దగ్గర. ఇది కాకుండా మీకు కార్డ్ సెట్స్ లా కావాలంటే కార్డ్ సెట్స్ లా కూడా చాలా వెరైటీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇట్లాంటి నార్మల్ కావాలంటే నార్మల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ ఇట్లా వర్క్ వచ్చేసి super
అన్న ఇవన్నీ హ్యాండ్ వర్క్స్ ఉంటుందా దీని లోపల?
super super article, hand work ఉన్నాయి మొత్తం చూడండి. లేస్ వచ్చేసి ఇలా ప్యాచ్ వచ్చి ఇది చూడండి. నార్మల్ కావాలా ప్లెయిన్ కూడా దొరికిపోతాయి. కార్డ్ సెట్ లా కూడా చాలా వెరైటీ ఉన్నాయి మన దగ్గర అవైలబుల్. ఒక్కసారి షాప్ కి కంపల్సరీ విజిట్ చేయండి. మీరు నైటీస్ లో కూడా చూడొచ్చు, నైటీస్ లో కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర ఆర్టికల్స్. ఇంకా మీకు ఇది చూడండి, ఎట్లాంటి ఆర్టికల్స్ మన దగ్గర దొరికిపోతుంది.
ఇది మొత్తం జైపూరి కలెక్షన్ లో కూడా నెక్స్ట్ వీడియోలో అది కూడా కవర్ చేస్తా. జైపూరి కలెక్షన్ లో కూడా సూపర్ ఆర్టికల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి షాప్ కి విజిట్ చేయండి. లొకేషన్ గురించి ఏదైనా ప్రాబ్లం అవుతుంది అంటే వాట్సాప్ మీద స్క్రీన్ మీద నంబర్ ఉన్నాయి, వాట్సాప్ నంబర్, దానికి కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి. ఆటోమేటిక్ మీకు డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మన ఛానల్ కి ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలా రెగ్యులర్ అప్డేట్ వస్తాయి. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉన్నాయి, దానికి కూడా ఫాలో చేయండి. Thank you watching, be safe.